వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం యాభై లక్షల కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. పేదలు, యువత, రైతులు, మహిళలకు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు.
బుధవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను రిబేటు విధించడం అల్పాదాయ వర్గాలకు గొప్ప ఊరట అని అన్నారు. కేంద్ర బడ్జెట్ పట్ల దేశ ప్రజలు సంతోషంగా ఉన్నారని, దీనికి ఢిల్లీ ఎన్నికలే ఉదాహరణ అని అన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా రైతుల రుణాల పరిమితిని మూడు లక్షల నుండి ఐదు లక్షలకు పెంచిందని, పప్పుధాన్యాల కోసం కేంద్ర ప్రభుత్వం వెయ్యి కోట్లు కేటాయించడంతో పాటు తెలంగాణలో పసుపు బోర్డును ఏర్పాటు చేసిందని తెలిపారు. బీజేపీ చెప్పింది చేస్తుందని ఇందుకు పసుపు బోర్డు ఏర్పాటును ఉదాహరణగా పేర్కొన్నారు. గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు, ఉపాధి హామీకి ఎనభై ఎనిమిది వేల కోట్లు, తాగునీటి వ్యవస్థ కోసం అరవై ఏడు వేల కోట్లను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి పల్లెకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నిధులు అందుతున్నాయని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా రావడం లేదని అన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించి ఇవ్వాలనే సంకల్పంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లాకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారని, ఆశావహులు ఎక్కువగా ఉన్నప్పుడు స్వల్ప అసంతృప్తి సహజమని, జిల్లాలో తలెత్తిన అసంతృప్తిపై రాష్ట్ర నాయకత్వం మాట్లాడుతుందని, త్వరలోనే సమస్య సద్దుమణుగుతుందని చెప్పారు. మీడియా సమావేశంలో బీజేపీ దళిత మోర్చా రాష్ట్ర నాయకుడు చింతా ముత్యాలరావు, మైనారిటీ మోర్చా నాయకుడు షేక్ బాబా, ఓబీసీ మోర్చా నాయకుడు పాలకూరి రవిగౌడ్, జిల్లా నాయకులు కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పోతెపాక లింగస్వామి, దాసోజు యాదగిరిచారి, రమణ ముదిరాజ్, మంగళపల్లి కిషన్, ఫకీర్ మోహన్ రెడ్డి, లకడాపురం వెంకటేశ్వర్లు, పాశం శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు.
క్రెడిట్ కార్డ్స్ అంటే రైతులకు రుణ పరిమితిని ఈ యొక్క క్రెడిట్ కార్డ్స్ని మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా మరి పెంచడం జరిగింది. అదేవిధంగా మరి మరి పత్తి సాగు కూడా దేశంలో ఎక్కువ ఉన్నది, తెలంగాణలో కూడా మరి పత్తి సాగు ఎక్కువ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి పత్తు దిగుబడి పెంచే విధంగా కూడా ఐదు సంవత్సరాలకి ఒక మంచి ప్రణాళికని కూడా రూపొందించారు. మరి పప్పు ధాన్యాల దిగుబడి పెంపు కూడా ఈరోజు వెయ్యి కోట్ల కేటాయింపు చేసి మరి దానికి సంబంధించిన ప్రణాళిక ప్రణాళికను కూడా రూపొందించారు. మరి పసుపు బోర్డు, మరి మోదీ సర్కార్ చెప్పిందే చేస్తుంది, దానికి ఈరోజు నిదర్శనమే మా యొక్క అరవింద్ గారు మాకు నిజామాబాదు ఎంపీ గారు ఏ రకంగా మరి పసుపు బోర్డు కూడా ఈరోజు నరేంద్ర మోదీ సర్కారు ఈరోజు ఇవ్వడము, మరి మనకు తెలంగాణ నుండి ప్రాతినిధ్యం వస్తున్న వారికే మరి ఈరోజు దానికి సంబంధించిన చైర్మన్ కూడా మనకి ఇవ్వడం మనందరం కూడా. గ్రామీణ అభివృద్ధి రైతులకు కూడా ఈరోజు ఈ బడ్జెట్లో గ్రామీణ అభివృద్ధికి రైతులకు మరి గ్రామీణ అభివృద్ధికి సంబంధించి రెండు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయింపు, గ్రామీణ అభివృద్ధి హామీకి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది వేల కోట్ల కేటాయింపు, గ్రామీణ తాగునీటి పథకము అంటే జల్ జీవన్ మిషన్ కూడా అరవై ఏడు వేల కోట్లు కేటాయించారు. పిఎం కిసాన్ యోజన పిఎం కిసాన్ యోజన కూడా అరవై మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. మరి ఈరోజు తెలంగాణలో నల్గొండలో ఎక్కడికి పోయినా కూడా మరి మోదీ గారి డబ్బులు వచ్చినాయి కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి డబ్బులు పడతలేవు, మరి మమ్మల్ని మోసం చేసిందని చెప్పి యావత్ నల్గొండ జిల్లాలో కూడా రైతులు చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. అంటే మరి ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కార్ అర్హులైన ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టించాలన్నటువంటి సంకల్పంతో ఉన్నది. మరి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల కేటాయింపు జరిగింది. అదే మనం చూసినట్టయితే మా గౌరవ కేంద్ర సహాయ హోంమంత్రి వర్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారు మనం చెప్పింది కూడా, మరి తెలంగాణలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కారు ఇస్తున్నటువంటి ఇళ్ళని పేరు మార్చి ఈరోజు నల్గొండలో కావచ్చు, యావత్ తెలంగాణలో కావచ్చు వారేదో ఇస్తున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నల్గొండ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించాలటువంటి ఒక దృఢ సంకల్పంతో ఉన్నారన్న విషయం. అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ యోజన కింద రెండు లక్షల మూడు వేల కోట్లు కేటాయింపు, పోషకాహారాల సబ్సిడీ కూడా నలభై తొమ్మిది వేల కోట్ల కేటాయింపు, అంగన్వాడీలకు కూడా ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై కోట్ల కేటాయింపు జరిగింది. నేను యావత్ కాంగ్రెస్ నాయకులను ఎక్కడా కూడా తిరగనీయకుండా మరి వారందరూ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా ఈ యొక్క స్థానిక మంత్రి కావచ్చు, ఈ యొక్క ఎమ్మెల్యే గారు మరి వారికి వచ్చే అర్హత లేదు. పార్టీ బాధ్యతలు అంటే పదవులు అంటే మేము బాధ్యతగా భావిస్తాము. పార్టీ బాధ్యతల విషయంలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ వేగా ఈరోజు బూత్ స్థాయిలో కూడా ఒక అధ్యక్షుని ఎన్నుకునే రకంగా, మరి మండల స్థాయిలో మండల అధ్యక్షుని ఎన్నుకునే విధంగా, జిల్లా స్థాయిలో కూడా జిల్లా అధ్యక్షుల ఎన్నుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఎంతోమంది ఆశావాహులు ఉంటారు. More than twenty members Nalgonda జిల్లాలో కూడా వారందరూ పోటీ పడ్డారు. కాబట్టి మరి ఉన్నది ఒకటే కాబట్టి మరి ఆ రకంగా నేను కూడా గతంలో మరి ఎమ్మెల్యేగా నేను కూడా ఆశించిన తర్వాత ఎంపీగా కూడా మరి ఆశిస్తాం. కానీ మనము ఈరోజు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎవరైనా అసంతృప్తులున్నా ఎవరైనా ఇది ఉన్నా కూడా మాది మా ఒక కుటుంబ సమస్య కాబట్టి అందరినీ కలుపుకొని ఈరోజు టీచర్ ఎమ్మెల్సీ గెలవడమే మా ఒక లక్ష్యం. స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు గెలవడమే మా లక్ష్యంగా అందరినీ కలుపుకొని మరి ఒక్క తాటి మీద వచ్చి మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీతోని మేము పోరాటం చేయాలి.